వాళ్ళు డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ లో భాగంగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ గురించి, దీని గురించి చాలాసార్లు చర్చిస్తున్నప్పుడు నేనేం భావించేవానంటే, నియోజకవర్గంలో కార్యాలయాలు ఎక్సైజ్ కానీ, రెవెన్యూ కానీ, మన ఎండిఓ ఆఫీస్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఇవన్నీ కూడా కరెక్ట్ గా ప్లేస్ అయి ఉంటేనే అక్కడ ఉండే ఆఫీసర్స్ కూడా మంచిగా వర్క్ చేయడానికి వీలైతే అన్న ఉద్దేశంతో ఎన్నోసార్లు ఆర్టీఏ ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క కార్యాలయం గురించి కూడా నా దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఒక నిధులు కూడా కొన్ని కావాలంటే నేనేమనుకుంటా అంటే, సాధారణంగా కొంతమంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళ కార్యకర్తలకే పనులు ఇవ్వాలి, కార్యకర్తలకు రోడ్లు వేయాలి అని ఆలోచిస్తుంటారు కొంతమంది. అయితే నేనేమనుకుంటా అంటే కార్యకర్తలతో పాటు వీళ్ళు కూడా మన లోపల భాగం, అధికారులు కూడా మన లోపల భాగం, మన గురించి అధికారులు పనిచేస్తారు. వాళ్ళు కనుక కరెక్ట్ గా వాళ్ళకి సముచితమైనటువంటి ప్లేస్ ఆఫ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏ పని చేయాలన్నా మన ప్లేస్ ఆఫ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్లేస్ లోపల మనం కరెక్ట్ గా కూర్చొని మంచిగా వర్క్ చేస్తేనే మన యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ, మన వర్క్మెన్షిప్ కానీ ప్రజలకు ఇంకా అందుబాటులోకి వచ్చే అవకాశం ఏర్పడుతుందని భావించే వ్యక్తి. కాబట్టి ఎప్పుడు అడిగినా సరే ఇదే కాకుండా ఇంకా కొన్ని వసతులు కూడా వాళ్ళు అడిగినారు. మన విజయభాస్కర్ గౌడ్ గారు కానీ, నీరజ గారిని అప్పుడే నేను చెప్పినాను, తప్పకుండా వాళ్ళకి అడిషనల్ ఫండ్స్ కూడా కొన్ని కావాలంటే నేను ఇస్తానని కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. చాలా రేర్ గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంటే చాలా తక్కువగా అరుదుగా ఇస్తామని చెప్పి అంటారు. కానీ నా ఆలోచన ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే కూడా వాళ్ళు చాలా విధి నిర్వహణలో భాగంగా మనం చూస్తుంటాం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మనం సారబట్లు పెట్టే దగ్గర నుంచి చూస్తున్నాం, ఇప్పపు సార పెడుతున్నారు చేళ్ళ కాడ బాయిల కాడ అప్పటి నుంచి చూస్తున్నాం. అప్పుడు ఎవరైనా అరాజు పట్టిరంటే ఇక అరాజు పట్టిన వాళ్ళు వస్తుర్రు, వీళ్ళ మీద దాడి చేపిస్తుర్రు చేయలేకుండా. ఇక వాళ్ళు వస్తుర్రు నాయకుల దగ్గరికి ఇట్లా చేయకుండా కాపాడాలని వాళ్ళు వస్తుంది. అటు వాళ్ళను చెప్పలేక వీళ్ళను చెప్పలేక అది ఎన్నో సతమతం అవుతూ అవుతూ మనం ఈ స్థాయికి వచ్చి ఈరోజు గవర్నమెంట్ కూడా ఒక ముఖ్య వనరులుగా.